ప్రభునందు ప్రియ దేవుని ప్రజలందరికీ ప్రభు పేరట ప్రత్యేకముగా వందనాలు తెలియచేసుకొనుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నేను రెండు వేల మూడవ సంవత్సరంలో యేసు రక్తము అనేటువంటి పుస్తకమును వ్రాసినాను. యేసు రక్తం ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాన్నంతటినీ ఐదు ఎపిసోడులుగా చెప్పాలని ఆశపడుచున్నాను. ఆ ఐదు ఎపిసోడులు ఏమిటంటే, దేవుడు మానవుని ప్రేమించిన విధము, రెండు మానవులు కృపను పోగొట్టుకొనిరి, మూడు దేవుడు కృపను మానవులకు మరలా ఇచ్చెను, నాలుగు యేసు రక్తము ఆవశ్యకత, ఐదు యేసు రక్తము స్వీకరించు విధము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, గమనించాలి. ఈ ఐదు ఎపిసోడులను మనం ధ్యానించబోతున్నాం. యేసు రక్తం గురించి అర్థం కావాలి అంటే దేవుడు మానవుని ప్రేమించిన విధం తెలిసి ఉండాలి, మానవులు కృపను పోగొట్టుకున్న విధానం తెలిసి ఉండాలి, దేవుడు మానవులకు మరలా కృప ఏ విధంగా ఇచ్చారో కూడా తెలిసి ఉండాలి. ఈ మూడు చాలా ముఖ్యమైనవి. తర్వాత యేసు రక్తం చాలా వివరంగా అర్థమవుతుంది. ఇప్పుడు మనం మొదటి ఎపిసోడ్ ధ్యానించేటువంటి ఎపిసోడ్ ఏమిటంటే, దేవుడు మానవుని ప్రేమించిన విధము. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, దీనికి మూలవాక్యం ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము ఆరో వచనం. మనలను ప్రేమించుచు తన రక్తము వలన మన పాపముల నుండి విడిపించిన వానికి మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో దేవుడు మానవుని ప్రేమించాడని, తన రక్తం వలన మన పాపం నుండి మనల్ని విడిపించారని అర్థమగుచున్నది. ఈ ప్రేమలో దేవుడు మానవునికి దేవుని వరప్రసాదము అనగా కృప ఇచ్చుట జరిగింది. ఇచ్చుట వరప్రసాదం అన్న కృప అన్న ఒక్కటే. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా గమనించాలి, దేవుని వరప్రసాదం అన్న కృప అన్న ఒక్కటే. ఆర్సిఎం సోదరులు దేవుని కృపను దేవుని వరప్రసాదము అనే పేరుతో పిలుస్తారు.
ప్రొటెస్టెంట్ సహోదరులు కృప అని పిలుస్తారు. దేవుని వరప్రసాదం అన్నా, కృప అన్నా, దేవుని మహిమ అన్నా ఒక్కటే. ఈ పదాలను చూసి మీరు కంగారు పడవలసిన అవసరం లేదు. మరొకసారి చెప్తున్నా, దేవుని వరప్రసాదం అన్నా, దేవుని కృప అన్నా, దేవుని మహిమ అన్నా ఒక్కటే. ప్రభునందు ప్రియులారా, మానవునికి ఈ కృప ఇచ్చినట్లు కీర్తనల గ్రంథం ఎనిమిదో కీర్తన ఐదో చరణములో ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. దేవుని కంటే వానిని కొంచెము తక్కువగా చేసి ఉన్నావు, మహిమా ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. ప్రియులారా, ఇందులో మహిమా ప్రభావములు అనేటువంటిది కృపగా లేదా దేవుని వరప్రసాదముగా మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ దేవుని కృప వలన లేదా ఈ దేవుని వరప్రసాదం వలన మానవునికి ఐదు ప్రయోజనాలు కలిగాయి. ఐదు ప్రయోజనాలు. అందులో మొట్టమొదటి ప్రయోజనం ఏమిటంటే, మానవునికి దేవుడు అసాధారణమైన జ్ఞానము ఇచ్చాడు. అంటే సృష్టిలోని జీవరాశులకు పేర్లు పెట్టే జ్ఞానమును మానవునికి దేవుడు ఇచ్చినాడు. దీనికి ఆధారం ఆదికాండం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనములో వ్రాయబడి ఉన్నది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇంకా సృష్టిని ఏలుబడి చేసే అధికారం కూడా ఇచ్చాడు. ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం, అలాగే కీర్తనలు ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం నుండి ఎనిమిదో వచనం వరకు మానవునికి దేవుడు అసాధారణమైన జ్ఞానం ఇచ్చాడన్న విషయం తెలియజేయబడింది. ఇక ఈ కృప లేదా దేవుని వరప్రసాదము వలన రెండవ ప్రయోజనము ఏమిటంటే దురాశ లేని జీవితం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రారంభములో మానవునికి దురాశ లేదు. దురాశ లేదని మనకు ఏ విధంగా తెలుస్తుందంటే, ఆదికాండం రెండవ అధ్యాయం ఇరవై ఐదవ వచనములో ఈ విధంగా ఉంది. ఆదాము అతని భార్యయు దిగంబరులుగా ఉండిరి, అయితే సిగ్గు ఎరుగకయుండిరి అని వ్రాయబడి ఉంది. ప్రియులారా, గమనించాలి. దిగంబరత్వం, సిగ్గులేని ఆ విధానం చిన్న బిడ్డల మనస్తత్వాన్ని సూచిస్తుంది.
చిన్న చిన్న బిడ్డల్లో దురాశ ఉండదు, అమాయకమైన మనసు ఉంటుంది. అలాగే ఆదామవ్వలను కూడా దురాశ లేని జీవితంతో సృష్టించాడు. ఇది కృప లేదా దేవుని వరప్రసాదం వలన రెండవ ప్రయోజనం. ప్రభునందు ప్రియులారా, దేవుని వరప్రసాదం లేదా కృప వలన మూడవ ప్రయోజనం ఏమిటంటే దుఃఖము, వ్యాధి బాధలు, మరణము లేని జీవితం. ప్రియులారా, ఆదికాండం రెండవ అధ్యాయం పదహారు పదిహేడు ప్రకారం చూస్తే ఆది మానవులు అంటే ఆదామవ్వలు పాపం చేయకముందు మరణము, దానికి సంబంధించిన దుఃఖము, వ్యాధి బాధలు లేకుండా జీవించుట జరిగింది. ఏ కష్టం కానీ, శ్రమ కానీ, మరణం కానీ ఏమీ ఉండేది కాదు. అంటే అమరత్వమును కలిగినటువంటి జీవితం. ఈ విధంగా కృప వలన ఈ మూడు ప్రయోజనములు మానవునికి దేవుడు ఇచ్చాడు. ఒకటి, అసాధారణమైన జ్ఞానం. రెండు, దురాశ లేని జీవితం. మూడు, దుఃఖము, వ్యాధి బాధలు, మరణము లేని జీవితం. ప్రభునందు ప్రియులరా, ఇటువంటి ఉన్నతమైన స్థితి ఆది తల్లిదండ్రులైన ఆదాము హవ్వలు కలిగి ఉన్నారు. అయితే ఈ కృపను ఏ విధంగా వాళ్ళు మరి సద్వినియోగం చేసుకున్నారా, దుర్వినియోగం చేసుకున్నారా మొదలైనటువంటి విషయాలు తదుపరి ఎపిసోడ్లో మనం ధ్యానించుదాం. ఇప్పటి వరకు ఈ కృప లేదా దేవుని వరప్రసాదాన్ని గురించి మనము ధ్యానించినాం. దీని గురించి ఇంకా వివరంగా చెప్పొచ్చు, కానీ పది నిమిషాల్లో ఈ షార్ట్ వీడియోలో వివరించుట సాధ్యపడదు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకనే నేను చెప్పేదంతా అవుట్లైన్, బైబిల్లో రిఫరెన్సులు మీరే చూసుకొని దీనికి సంబంధించినవి ధ్యానం చేయండి. కాబట్టి ఇక్కడ దేవుని వరప్రసాదం అన్నా, దేవుని కృప అన్నా, దేవుని మహిమ అన్నా ఒక్కటే. ఆర్సిఎం వాళ్ళు దేవుని వరప్రసాదం అంటారు, ప్రోటెస్టెంట్ సోదరులు దేవుని కృప లేదా దేవుని మహిమ అని అంటారు. మీరు ఈ పదాలను చూసి కంగారు పడవలసిన అవసరం లేదు. ఈ రెండు ఈ ఉభయల్ని, ప్రోటెస్టెంట్ సోదరుల్ని, క్యాథలిక్ సోదరుల్ని సమన్వయపరచడం నా వల్ల కావట్లా. ఎందుకంటే వాళ్ళు దేవుని వరప్రసాదాన్ని హత్తుకున్నారు, వీళ్ళు దేవుని కృపను హత్తుకొని ఉన్నారు. ఈ పదాలు వలన వాళ్ళకి వాళ్ళ విధానంలో వాళ్ళు ఉంటున్నారు, వీళ్ళ విధానంలో వాళ్ళు వీళ్ళు ఉంటున్నారు. నాకు అందరూ సమానమే, దయచేసి ఏదైనా ఒకటే. మూడు ప్రయోజనాలు ఉన్నాయి ఈ కృప వలన. ఈ విధంగా దేవుడు మానవులను ప్రేమించి ఈ గ్రేస్ ఇచ్చారు. ఇంగ్లీష్లో దీన్ని ఏమంటారంటే గ్రేస్. గ్రేస్ అనే పదాన్ని ఇటు ప్రొటెస్టెంట్ సోదరులు, క్యాథలిక్ సోదరులు రెండు ఆ పదాన్ని ఉపయోగిస్తారు. తెలుగులోనే కొంచెం ఇదన్నమాట. కాబట్టి ఈ గ్రేస్ వలన, ఈ కృప లేదా దేవుని వరప్రసాదం వలన ఒకటి అసాధారణమైన జ్ఞానం, దురాశ లేని జీవితం, దుఃఖము, వ్యాధి బాధలు, మరణం లేని జీవితం ఆది తల్లిదండ్రులకు ఇవ్వబడింది. తరువాత ఈ కృపను సద్వినియోగం చేసుకున్నారా, దుర్వినియోగం చేసుకున్నారా, తదుపరి ఎపిసోడ్లో మనం ధ్యానించుదాం. ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన నాయన, ప్రేమ కలిగిన తండ్రి, మా ప్రభువా, మా రక్షకుడా, మీ ఘనమైన నామమునకు వందనములు స్తోత్రములు చెల్లించుకొనుచున్నాము. ప్రభువా, మానవుల్ని ప్రేమించి మీ వరప్రసాదము లేదా కృపను ఇచ్చారని, ఆ వరప్రసాదము లేదా కృప వలన మానవునికి మూడు ప్రయోజనాలు లభించాయని, ఒకటి అసాధారణమైన జ్ఞానం, దురాశ లేని జీవితం, దుఃఖము, వ్యాధి బాధలు, మరణము లేని జీవితం ఆది తల్లిదండ్రులకు దయచేశారన్న విషయం మాకు విపులముగా తెలియచేసినందులకు వందనాలు, స్తోత్రాలు. మా హృదయంలో భద్రపరుచుకొని తదుపరి ఎపిసోడ్లో నాయన వీటన్నిటినీ ప్రకారం నాయన యేసు రక్తము అనేటువంటి అంశంను అర్థం చేసుకుంటకు సహాయం చేయమని యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి. ఆమేన్.